Guys, welcome back to my channel. So ఈరోజు టైం ఎంత అవుతుంది శ్యామ్?
6.
6 అవుతుందండి. యాక్చువల్గా నేను 4:45కి లేసాను, ఇంకా రెడీ అయ్యాను అనమాట. ఎందుకు అంటే హైదరాబాద్ వెళ్తున్నాము. కొంచెం మొన్న మా మామయ్యకి ఏమంటారు యాక్సిడెంట్ అయిందనమాట. సో దానికోసం అని చెప్పేసి చూపిద్దాం హాస్పిటల్లో అంటే అక్కడ చూపించారు, కానీ అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. సో హైదరాబాద్లో చూపిద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఎవరెవరమంటే నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా మామయ్య నలుగురం అయితే వెళ్తున్నాము. అండ్ ఎక్కడికి అంటే హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్ అండి. ఎక్కడ అది? ఎల్బీ నగరా?
ఎల్బీ నగర్.
ఎల్బీ నగర్లో ఉంటుందన్నమాట. సో డాక్టర్ ఏమో 10కి వస్తారు అని చెప్పారంట. అంటే మమ్మల్ని 8 వరకు అక్కడ ఉండమన్నారు. బట్ మేము రెడీ అయ్యాము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు రెడీ అవ్వలేదు, సో వెయిట్ చేస్తున్నాము. బట్ మార్నింగ్ ఇలా చూస్తుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో, వెదర్ చాలా బాగుంది. బర్డ్ సౌండ్స్ వినిపిస్తుందా? సో అదనమాట. సో మా హస్బెండ్ కూడా రెడీ అయ్యి పాపం కూర్చొని ఉన్నాడు. సో ఇదనమాట. ఇంకా
కంటిన్యూ చేస్తాను, కంటిన్యూ చేస్తా బ్లాగ్.
వ్లాగ్ కంటిన్యూ చేస్తా అని చెప్పు అంటున్నాడు. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ నిన్న బస్కి వెళ్దాం అనుకున్నారు వాళ్ళిద్దరు వెళ్దాం అనుకున్నారు. ఎందుకంటే చెప్పాను కదా నేను మొన్న పర్సనల్ వర్క్ పైన వేరే టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చిందని. సో ఊరు ఎందుకులే దాటడం అని చెప్పి వద్దు అని అన్నారు. బట్ ఒకరి హెల్త్ కంటే మన ఇది నాకు ఇంపార్టెంట్ కాదు అనిపించిందండి. అంటే సో సర్లే మనది దేవుడు చూసుకుంటాడు ఎట్లయినా. సో ఒక మంచి పని చేయాలి ఎప్పుడైనా. ఒకరికి హెల్త్ బాగాలేదు అన్నప్పుడు ఖచ్చితంగా మనం చూసుకోవాలండి. దట్టు వాళ్ళు మా ఇన్లాస్ కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఉన్నది మేము ఒక్కరమే, అంటే మా హస్బెండ్ ఒక్కరే అనమాట, ఇంకా బ్రదర్స్ ఎవరు లేరు. సో ఒక్కరే ఉన్నారు కాబట్టి మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా చూపిస్తున్నాము. అండ్ బస్కి వెళ్తామన్నారు. బస్కి అంటే తను ముందే ఇప్పుడు కొంచెం అంటే కార్ ఫుల్ డ్యామేజ్ అయిపోయిందండి మొత్తం. అంటే 4 ఎయిర్ బ్యాగ్స్ అనేటివి ఓపెన్ అయినాయి. సో వాటి వల్ల తనకేం కాలేదు, జస్ట్ ఏమంటారు ఇట్లా తగిలినాయి అంతే చేతులకి కొన్ని కొన్ని. అంటే ఇంకా అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు కొంచెం దెబ్బలు తగులుతాయి కదా, జస్ట్ ఇట్లా గుద్దినట్టుగా తగిలినాయి అన్నమాట. కానీ బ్లడ్ వచ్చినా పర్లేదు, కానీ అట్లా గుద్దినట్టు తగిలితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుందండి. నా దృష్టిలో నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా సరే ఒకసారి అయితే స్కానింగ్ చేపిద్దాము, ఇంకా ఏమైందో మనకు తెలియదు కదా. సో ఇదన్నమాట. బయట కోతులు వస్తున్నాయి, అందుకే లోపలికి వచ్చాను.
అండ్ అమ్మో ఎంత ఫాస్ట్గా వెళ్ళిందండి అది అసలు కదా, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది అసలు, ఒక మెరుపు తీగలాగా వెళ్ళిపోయింది. మా ఆయన చూసారండి మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాడు. యాక్చువల్గా నేను 4:30కే, నాకు నిజంగా చెప్తున్నానండి, నేను నైట్ అలారం పెట్టడం కూడా మర్చిపోయాను. నువ్వు పెట్టావా శ్యామ్ అలారం?
పెట్టిన.
ఎన్నింటికి పెట్టినావు?
5.
5కి. నాకు యాక్చువల్గా నిజంగా నాకు అలారం పెట్టాలని గుర్తులేదు. అంటే నాకు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు నిద్ర పట్టదు, టెన్షన్ అవుతుంది, అమ్మో మార్నింగ్ లేవాలి మార్నింగ్ లేవాలి అని అట్లనే పడుకుండిపోయినా. అసలు నేను టైం చూసుకోలేదు, that and alarm కూడా అసలు పెట్టుకోలేదు. చూసారు సడన్గా మెలకు అయిందనమాట. అంటే నాకు టెన్షన్లో ఇంకా మెలకు అయిపోయింది. 2:30కి ఏమో మెలకు అయింది. సర్లే టైం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ లేచి మళ్ళీ 4:30కి అలారం పెట్టుకొని ఎందుకంటే మనం మార్నింగ్ లేసామంటే మళ్ళీ అసలు లేవం, ఇంకా మధ్యలో మెలకు అయ్యి మళ్ళీ పడుకున్నామంటే లేవం కదా, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ నేను 4:30కి అలారం పెట్టుకున్నాను. 4:30కి పెట్టుకుంటే 4:35కి లేచాను అనమాట. అంటే 5 minutes అబ్బా అనుకుంటూ లేస్తాం కదా, సో అలా లేచాను అనమాట. 4:35కి లేచి ఇల్లు వాకిలు ఊడ్చేసుకున్నాను. అంటే బయట వాకిలికి నాకు వేరే ఆమె ఊడుస్తుంది, బట్ వెళ్ళేటప్పుడు అట్లా వెళ్ళకూడదు అంటారు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి వాకిలి కూడా ఊడ్చుకున్నాను. మళ్ళీ వచ్చి ఆమె ఊడుస్తుంది. సో అదనమాట. ఇంకా లేచి నేను ఫ్రెష్ అయ్యి నేను కూర్చున్నాక మా హస్బెండ్ లేచి మెల్లిగా వెళ్ళి స్నానం చేసి వచ్చారు. సరే ఇంకా పద పద వెళ్దాం వెళ్దామని రెడీ అయ్యి కూర్చున్నాం. ఇంకా చూడండి మొత్తం రెడీ అయ్యాను, బట్ ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేరు. సరే వాళ్ళు రెడీ అయినాక ఫోన్ చేస్తామన్నారు కదా, అప్పుడు వెళ్దామని చెప్పేసి ఇంకా కూర్చున్నాం అనమాట. టీ తాగాం, మనకు ప్రొద్దు ప్రొద్దున టీ పడాలి కదా కంపల్సరీ, సో టీ అయితే తాగాము. సో అదనమాట వీడియో. నేను చూపిస్తాను హాస్పిటల్లో ఒకవేళ వీలైతే షూట్ చేయడానికి వీలైతే చూపిస్తాను, ఓకేనా? వ్లాగ్ కంటిన్యూ చేస్తాను చూడండి. శ్యామ్, నేను ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే బుక్ కూడా తీసి చదువుకున్నానండి. ఎట్లాగో ఈరోజు మళ్ళీ ఒక డే అంతా వేస్ట్ అవుతుంది కదా, వచ్చేసరికి ఎట్లాగో నైట్ అవుతుంది, సో మళ్ళీ ఒక రోజు వేస్ట్ అవుతుంది. యాక్చువల్గా ఈరోజు మా ఇంకోటి చెప్పాలి నా శ్యామ్, ఈరోజు డేట్ ఎంత చెప్పు? June 12th కదా, టెట్ రిజల్ట్ అండి ఈరోజు.
12. కంగ్రాట్స్.
ఒక దిక్కు హాస్పిటల్ వెళ్ళాలన్న టెన్షన్, నెక్స్ట్ ఇప్పుడు టెట్ రిజల్ట్ అది ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎన్ని మార్క్స్ వస్తాయో తెలీదు. వామ్మో భయం వేస్తుంది. 2 టెన్షన్స్ ఇప్పుడు నాకు, 2 టెన్షన్లు ఉన్నాయి. మంచిగా ఆరామ్సే వెళ్దాం అనుకుంటే 2 టెన్షన్లు ఉన్నాయి. సో అదనమాట వీడియో కంటిన్యూ చేస్తాను. మీకు కూడా ఎవరైతే టెట్ రాసారో వాళ్ళకి ఆల్ the best. మీరు అనుకున్న మార్క్స్ స్కోర్ చేయాలని కోరుకుంటున్నాను. సో అదనమాట వీడియో. ఇంకా మా వెనుక చూసారా, కొత్తగా నేను డెకరేషన్ చేశాను అనమాట. బుద్ధ, లిటిల్ బుద్ధాస్ మొన్న తీసుకున్నాను చెప్పాను కదా, సో అదనమాట. అలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. దగ్గర నుండి చూపిస్తా.
బాగున్నాయా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఇది ఉంది కదా, ఇది చాలా బాగా నచ్చింది నాకు. భలే ఏమంటారు, నమస్కారం భలే పెడుతుంది. సో అదనమాట. ఇంకా నాకు టెన్షన్లో ఉంటే టీవీ చూడడం బాగా అలవాటు అండి. ఖచ్చితంగా నేను టీవీ చూస్తాను, ఏదో ఒక సీరియల్ పెట్టుకొని చూస్తున్నాను అలాగా. అదేం సీరియల్లో కూడా తెలియదు, త్రినయని సీరియల్ పెట్టుకొని చూస్తున్నాను.
సో చూసారు కదండి ఇది. ఇంకా మేము స్టార్ట్ అయ్యేలోపే 6:15 6:30 అట్లా అయిపోయింది. ఇంకా మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసారు కదా, మా మామయ్యని వెనక ఎక్కించాము. యాక్చువల్గా ముందు కూర్చోమన్నాను, బట్ ఆయనకి కంఫర్ట్గా ఉండదు కదా ముందు, ఎందుకంటే మాకు డాష్ బోర్డ్ కొంచెం కిందికి వచ్చిందండి, కాళ్ళు పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే డాష్ బోర్డ్లో కొంచెం మినీ ఫ్రిడ్జ్ వచ్చిందనమాట. సో దానివల్ల కొంచెం కిందికి వచ్చింది, ఇబ్బంది అవుతుంది. ఆయన మామయ్యని అడిగితే కూడా ఏమన్నారంటే, లేదు నేను వెనకే కూర్చుంటాను, మళ్ళీ మాకు వెనక హ్యాండ్ రెస్ట్ కూడా వచ్చింది కదా, సో పెట్టుకొని కంఫర్ట్గా కూర్చుంటారని చెప్పేసి ఇంకా అక్కడ కూర్చున్నారనమాట. ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా మధ్యలో ఏం వీడియో షూట్ చేయలేదండి, నార్మల్గా మాట్లాడుతూ వచ్చామంటే ఏం జరిగింది, ఎలా జరిగింది. అప్పుడు మేము లేమని చెప్పాము కదా దగ్గరలో, మేము కొంచెం పర్సనల్ వర్క్ పైన ఉన్నామని చెప్పాను కదా టెంపుల్లో. సో మేము బయటికి రావద్దనమాట. సో మళ్ళీ అన్నీ క్లారిటీగా అడిగామన్నమాట, ఏమైంది, ఎలా జరిగింది, మరి ఎఫ్ఐఆర్ ఎట్లా అయిపోయింది. సో షోరూమ్కి యాక్చువల్గా వరుణ్ మోటార్స్లో ఏంటంటే నాకు వాళ్ళ సర్వీస్ అనేది అసలు నచ్చలేదండి. నేను అసలు భయపడకుండా నేను చెప్పగలను, ఎందుకంటే ఒక పర్సన్కి యాక్సిడెంట్ అయింది, తను ఆ టైంలో 4 ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయిపోయాయండి, కార్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఒక 80% కార్ డ్యామేజ్ అయిపోయింది. అండ్ అందులో ఉన్న మనిషి బ్రతికాడు అంటేనే అదొక ఏమంటారు, అదొక గొప్ప వింత అని అంటున్నారు అందరూ. సో ఎందుకంటే అట్లాంటి సిచ్యువేషన్లో ఒక మనిషి ఎలా వస్తాడండి షోరూమ్కి? అండ్ that మా కార్ది కూడా, షిఫ్ట్ కార్ది నేమ్ అంతా మా అత్తమ్మ పేరు పైనే తీసుకున్నాం అనమాట. సో ఆడవాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారండి, మేము బయటకు రాలేని సిచ్యువేషన్. వీళ్ళు పేపర్స్ తీసుకొని ఇన్సూరెన్స్ కాపీ కానీ, మనకి అక్కడ ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారు కదా, అవన్నీ తీసుకొని వీళ్ళు షోరూమ్కి తిరిగితే అక్కడ యాక్చువల్గా మెదక్ దగ్గర యాక్సిడెంట్ అయిందండి, గన్పూర్ దగ్గర. సో అక్కడ నుండి ట్యూషన్తో పాటు తీసుకొని వచ్చారనమాట వెహికల్ని. సో కామారెడ్డికి తీసుకొని వస్తే వాళ్ళు ఇక్కడ చేయమంటారండి. కొన్ని అప్పుడేమో ఈవెన్ బోల్ట్ పోయినా మేమే చేస్తాం, ఏదైనా మేమే చేస్తాం, మేజర్ సర్వీస్ అయినా మేమే చేస్తాం అని గొప్పలు చెప్పుకోవడం ఎందుకండి? చెయ్యము అన్నప్పుడు చెయ్యొద్దు. మీ దగ్గర వెహికల్ కొన్నప్పుడు మీ దగ్గరికి వస్తాం కానీ వేరే దగ్గరికి వెళ్తామా అండి?
ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక షాప్లోకి వెళ్ళి ఒక ఫోన్ తీసుకున్నాం, ఆ ఫోన్ సరిగ్గా వర్క్ చేయట్లేదు. అప్పుడు ఎక్కడికి వెళ్తాం? వేరే ఫోన్, వేరే డైరెక్ట్ ఆ కంపెనీకి అయితే వెళ్ళలేం కదా. ఇప్పుడు వన్ ప్లస్ తీసుకున్నాం మనం, వన్ ప్లస్ స్టోర్కి అయితే వెళ్ళలేం కదా. స్టోర్లో తీసుకొని ఉంటే స్టోర్కి వెళ్ళే వాళ్ళం. సో అట్లాంటిది మేము షోరూమ్కి వెళ్తే మా అత్తమ్మ వాళ్ళు, వాళ్ళని ఆడవాళ్ళని కూడా కొంచెమైనా మానవత్వం అనేది లేదండి, హ్యుమానిటీ అనేది లేదు వరుణ్ మోటార్స్ వాళ్ళకి. నిజంగా చెప్తున్నాను, నేను ఎవరైతే అందులో కొనాలి అనుకుంటారో వాళ్ళకి నేను 100% నేను వద్దని చెప్తానండి. సర్వీస్ అనేది అస్సలు బాగాలేదు. మళ్ళీ టోషన్ కట్టుకొని నిజామాబాద్కి తీసుకెళ్ళండి అంటే మా హస్బెండ్ ఆల్రెడీ కాల్ చేసి చెప్పాను, నేను భయ్యా నేను ఊళ్ళో లేను, నేను రాలేను, ఇప్పుడు రాలేని సిచ్యువేషన్లో ఉన్నాను, మీరు టోషన్ ఇచ్చి పంపించండి, దానికి అయ్యే డబ్బులు నేను ఇస్తాను అని ఇంత క్లారిటీగా చెప్పామండి. అయినా వినలేదండి. మళ్ళీ మా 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 వదిన వాళ్ళు వెళ్ళి తీసుకొని ఇచ్చేసి వచ్చారంట. అంటే దారిలో వెహికల్ పార్ట్స్ కింద పడ్డా కొద్దీ తీసుకొని వెళ్ళి నిజామాబాద్లో ఇచ్చేసి వచ్చారండి. ఇది సిచ్యువేషన్. సో నాకు వరుణ్ మోటార్స్ వాళ్ళది సర్వీస్ అస్సలు నచ్చలేదండి. కార్ కొనేటప్పుడు ఒకలాగా, కార్ కొన్న తర్వాత ఒకలాగా మాట్లాడడం అనేది అసలు కరెక్ట్ కాదు. ఇది చాలా అంటే చాలా అన్ఫేర్ అండి. నేను నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా అన్ఫేర్ ఇది. సో సరే, ఇంకా అది వదిలేస్తే నెక్స్ట్ ఇంకా యాక్చువల్గా మా సాటర్డే మాది అయిపోయిందనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసాం. ఇంటికి వెళ్ళాక వాళ్ళని చూడనీకి వెళ్ళామన్నమాట. సో దెబ్బలేం తగలలేదండి, బట్ ఏమంటారు, దెబ్బలు తగిలినా ఏం కాదు కానీ గుద్దినట్టు తగిలేసరికి ఎక్కడివక్కడ పెయిన్స్ వస్తున్నాయి అన్నాడు. అంటే బాడీ పెయిన్స్ ఎక్కువ అయిపోతున్నాయి, నాకు కూర్చోనికి రావట్లేదు, పడుకోనికి రావట్లేదు అంటే ఇంకా సర్లే హైదరాబాద్కి తీసుకెళ్దాము, ఇక్కడైతే తెలియదు కదా మనకు. మా మామయ్యకి ఏంటంటే ఇక్కడ హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్కి వెళ్ళామని చెప్పాను కదా ఎల్బీ నగర్లో, అక్కడ ఒక 12 ఇయర్స్ నుండి చూయించుకుంటున్నారనమాట. సో అక్కడికే వెళ్దాము అంటే మన హిస్టరీ అంతా డాక్టర్కి తెలుసు కాబట్టి, అండ్ ఇప్పుడు ఇది ఇలా అయింది కాబట్టి తెలుస్తుంది కదా ఏం చేయాలి అని చెప్పేసి, మంచిగా తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడికి తీసుకొచ్చాము. అక్కడ అన్ని బ్లడ్ టెస్ట్లకి ఇచ్చారు, చూసారు కదా. అక్కడ నేను మెల్లిగా వీడియో షూట్ చేశాను. మా మామయ్య అయిపోయిందని హాయ్ చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మకి కూడా చూపించామండి, ఎందుకంటే తనకి షుగర్ కొంచెం అంటే ఈ మధ్య కొంచెం ఊరికనే పడిపోతుందంట. అంటే ఎందుకు పడిపోతుందో అది అర్థం అవట్లేదు. మళ్ళీ మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు ఎస్కలేటర్ మీద నుండి కొంచెం స్కిడ్ అయ్యి కింద పడ్డారనమాట. సో ఆ పెయిన్స్ కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా అత్తమ్మ కూడా హార్ట్ పేషెంటే అండి, మా మామయ్య కూడా హార్ట్ పేషెంటే. సో ఇద్దరికి ఒకేసారి చూపిద్దాము అంటే ఆ డాక్టర్ కూడా కార్డియాలజీ డాక్టర్ అనమాట.
ముఖేష్ రావు సార్ అని చాలా అంటే చాలా బాగా చూసుకుంటారండి మాకు. సో మా అత్తమ్మని కూడా <laughs> బ్లడ్ టెస్ట్కి లోపలికి పంపించారనమాట. అక్కడ భయపడుతుంది ఆమె, భయపడక భయపడక అని మేము చెప్తుంటే హాయ్ అని ఏదో చెప్పి కవర్ చేస్తుంది. అంటే ఎవరికైనా బ్లడ్ తీస్తున్నారంటే భయం వేస్తుంది కదా. సో మా అత్తమ్మకి వచ్చేసి ఏంటంటే షుగర్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ అలా చేపించాము. అండ్ మా మామయ్యకి వచ్చి మామూలుగా బ్లడ్ టెస్ట్ చేపించారండి. సో అంటే వాళ్ళ ఒక ఏదో ప్యాకేజ్ తీసుకున్నారు, 55 P55 ఏదో ప్యాకేజ్ అన్నారు, నాకు తెలీదు. సో P+55 అనుకుంటా, అది తీసుకున్నారు. సో ఇక్కడ చూసారు కదా మా మామయ్య ఎట్లా తీస్తున్నారు, ఏం చూస్తున్నారు, హాయ్ చెప్పు హాయ్ చెప్పు ఇక్కడ చూసి అని చెప్తున్నారు. కానీ అక్కడ బ్లడ్ తీస్తున్నారు కదా, మా అత్తమ్మ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే ఉందన్నమాట. సో ఇలా నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా మామయ్య నలుగురం వెళ్ళామండి. సో ఇక్కడ ఈ హాస్పిటల్ నిజంగా చెప్పాలంటే నీట్గా ఉందండి. అంటే పేషెంట్ని చూసుకునే విధానం కానీ ఆల్మోస్ట్ హైదరాబాద్లో అంతే ఉంటాయండి. మన కామారెడ్డితో చూస్తే పేషెంట్ని కామారెడ్డిలో అయితే ఆయమ్మలు కూడా తిడతారు లాస్ట్కి. ఇక్కడ అలా కాదండి, మనం లోపలికి వెళ్తే అసలు నిజంగా చెప్తున్నా పేషెంట్ ఒక్కరే వెళ్ళి రావచ్చు, అంటే అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇందాక స్క్రీన్ పైన చూపించాను కదా ఎవరెవరు డాక్టర్స్ అవైలబుల్లో ఉన్నారో అక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. సో ఆ రోజు ముఖేష్ రావు సార్ మాకు అవైలబుల్లో ఉన్నారు, అంటే ముందు రోజే మేము కాల్ చేసి వెళ్ళామన్నమాట. సో అవైలబుల్లో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా మామయ్యకి ఇందాక బీపీ చూసారు కదా, మా మామయ్య కొంచెం బీపీ ఎక్కువ ఉందన్నమాట. అంటే మొన్న అంతా ఏమంటారు యాక్సిడెంట్ చాలా పెద్దగా అయిందండి. అంటే టోటల్గా ఇంజన్ ఊడొచ్చేసింది అండ్ హెడ్ లైట్స్ అన్నీ పోయినాయి అండ్ ఎయిర్ బ్యాగ్స్ 4కి 4 ఓపెన్ అయినాయి. చాలా డ్యామేజ్ అయిందండి కార్, చాలా డ్యామేజ్ అయింది. సో ఆ టైంలో చాలా టెన్షన్ అవుతుంది కదండి. ఆ టైంలో మా మామయ్య బీపీ వచ్చేసి 180 కల్లా వెళ్ళిపోయిందనమాట. సో చాలామందికి నేను చెప్తున్నాను, మా రిలేటివ్స్కి అందరూ ఈ సిచ్యువేషన్ జరగగానే మా మామయ్యకి ఏమంటారు డ్రింక్ చేసే అలవాటు ఉందండి, బట్ ఆ రోజు చేయలేదండి తను. కొంతమంది ఏమో తాగి నడిపాడంట, 140 స్పీడ్లో ఉన్నారంట అని చెప్పేసి అన్నారు. ఒకటి సింపుల్గా ఆలోచించండి, గన్పూర్ రోడ్లో వన్ వే రోడ్లో 140 స్పీడ్లో ఎవడైనా వెళ్తాడా అండి? ఈవెన్ రింగ్ రోడ్ పైనే మనం 120 లాస్ట్. ఎవరైతే అన్నారో వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకి తెలిసి తెలియక మాట్లాడుతున్నారు. ఏదైనా ఒక విషయం జరిగింది అన్నప్పుడు ఆ మనిషి బాధలో ఉన్నప్పుడు మనము తనకి వీలైతే మనం కొంచెం భరోసాని ఇవ్వాలి, కానీ ఇట్లా నడిపినావంట, తాగి నడిపినావంట అట్లాంటివి ఎందుకండి? వాళ్ళని ఇంకా డీగ్రేడ్ చేయడం ఎందుకు? సో వాళ్ళకి కొంచెం మనం బూస్టప్ ఇవ్వాలి కదా. సో అది నా కన్సర్న్ అనమాట. నేను చెప్తున్నాను, అంటే హార్ష్గా చెప్తున్నాను అనుకోకండి, బట్ ఆ సిచ్యువేషన్లో వాళ్ళకి చాలా భయం వేస్తుంది. అక్కడ నుండి అంత పెద్ద సిచ్యువేషన్ నుండి బయటికి వచ్చాను అనే భయం ఒక్కటి ఉంటుంది. అలాంటిది ఇంకా మనం ఇలాంటి మాటలు చెప్పి వాళ్ళని డిగ్రేడ్ మాత్రం చేయకండి ప్లీజ్. సో ఇది వచ్చేసి డాక్టర్ గారి రూమ్ అనమాట. నేను మెల్లిగా సార్ రౌండ్స్కి వెళ్ళినప్పుడు డోర్ ఓపెన్ చేసి కొంచెం షూట్ చేశాను అనమాట వీడియో. సో సారీ చూసారు కదా, ఇక్కడ చాలా మెంబర్స్ ఉన్నారండి డాక్టర్ గారి కోసం. ఇక్కడ నేను మెల్లిగా డాక్టర్ని కూడా మెల్లిగా షూట్ చేశాను. నిజంగా చెప్తున్నానండి, డాక్టర్ గారు ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నారంటే మా గురించి మాట్లాడుతున్నారండి. అప్పటికే ఆల్మోస్ట్ అయిపోయింది మా అత్తమ్మది మా మామయ్యది ఫస్ట్ చూడడం అయిపోయింది. బ్లడ్ టెస్ట్ కోసమని ఇక్కడ కూర్చున్నాము. సో ఆ చూడడం అయిపోయిన తర్వాత మా వెహికల్ గురించి చెప్పి ఫొటోస్ చూపిస్తే, అమ్మ ఇంత ఘోరంగా అయిందా, 80% డ్యామేజ్ అయింది. సో నాకు తెలిసిన అతను ఉన్నారు, వాళ్ళ నంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేయండి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయండి, అమౌంట్ మీకు వస్తుంది అని చెప్పేసి తనతో మాట్లాడండి మీరు అని చెప్పేసి నంబర్ ఇచ్చారండి. ఏ డాక్టర్ అండి అలా చూసుకుంటారు నిజంగా చెప్పండి. అక్కడ పేషెంట్స్ ఉన్నారు, అయినా కూడా వాళ్ళను కాసేపు వెయిట్ చేయించి మరీ మాకు తన నంబర్ ఇచ్చేసి తనతో మాట్లాడించి నాకు అక్కడ చాలా బాగా నచ్చారండి డాక్టర్ గారు అయితే. అంటే చూడడమే కాదండి, మనం ఫిజికల్గా మనం ఎలా ఉన్నామని కాదు, మెంటల్గా ఎలా ఉన్నాం, ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాం అన్నీ చూస్తున్నారనమాట. సో చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఈ వీడియో సార్ చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఈ వీడియో ద్వారా సార్కి నేను చాలా అంటే చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇందాక చూపించాను కదా, కొంచెం కాఫీ తాగాం. అక్కడ ఎందుకు వెయిట్ చేసామంటే రిపోర్ట్స్ కోసం వెయిట్ చేసామన్నమాట. మా మామయ్య గారి అన్నీ వచ్చాయి, కానీ మా అత్తమ్మది థైరాయిడ్ రిపోర్ట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పేసి చెప్తే అక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇంకేంటంటే ఇంకా అయిపోయిందనమాట, మొత్తం అయిపోయింది హాస్పిటల్లో. కొంచెం అంటే అంతా బాగానే ఉంది, కానీ మా మామయ్య గారికి కొంచెం ఏమంటారు హార్ట్ పంపింగ్ అనేది తగ్గిపోయింది, 30%కి పడిపోయిందంట. సో స్ట్రెస్ కానీ అట్లాంటివి ఏం తీసుకోవద్దని చెప్పారండి. బట్ తను చేసే జాబ్, తన వర్క్ అలాంటిదన్నమాట, చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. ఇంకా సొల్యూషన్ ఏంటో ఆలోచించాలి. సో దేవుడి దయ వల్ల ట్యాబ్లెట్స్ ఇచ్చారు డాక్టర్ గారు, దాంతో తగ్గేలా చేద్దామని చెప్పారు.